రైతులకు ముఖ్యమైన అలర్ట్ ఏంటని అనుకుంటున్నారా? రైతు భరోసా స్కీంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ పథకంపై పెద్ద చర్చనే నడుస్తోంది. అయితే ఇంకా సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. ఎవరికి ఈ స్కీమ్ను వర్తింపజేయాలనే అంశం కొలిక్కి రావడం లేదు. అయితే ఇప్పుడు ఈ అంశంపై ఒక క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. ప్రభుత్వం ఎవరెవరికి ఈ స్కీమ్ను వర్తింపజేయాలో ఒక నిర్ణయానికి వచ్చినట్లు నివేదికలు పేర్కొంటున్నాయి. రైతుల అభిప్రాయం మేరకు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తోంది. ఇంతకీ అన్నదాతలు ఎలాంటి అభిప్రాయాలు తెలియజేశారో చూద్దాం. తెలంగాణలో రైతు భరోసా స్కీమ్ విధి విధానాల తయారు కోసం రైతుల నుంచి వ్యవసాయ శాఖ సలహాలు, సూచనలు తీసుకుంటోంది. ఇప్పటివరకు సుమారు ముప్పై ఒక్క వేల మంది రైతులు ఈ స్కీంపై తమ అభిప్రాయాలు తెలియజేశారు. అందులో మెజార్టీ రైతులు ఐదు ఎకరాలకు కటాఫ్ పెట్టి రైతు భరోసా స్కీమ్ను అమలు చేయాలని కోరినట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అంటే ప్రభుత్వం కూడా ఇదే దారిలో వెళితే, అంటే రైతుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటే ఐదెకరాలు కటాఫ్గా ప్రకటించే ఛాన్స్ ఉంటుంది. అయితే దీనివల్ల ఎలాంటి కండిషన్లు పెట్టాలనే అంశంపై త్వరలో జరుగనున్న రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో చర్చ పెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. కాగా ఐదు ఎకరాలు పరిగణలోకి తీసుకుంటే మాత్రం కొంతమంది రైతులపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. కానీ మెజారిటీ రైతులకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. కానీ మరో వాదన కూడా ఉంది. పీఎం కిసాన్, ఏపీలో రైతు భరోసా వంటి పథకాల మాదిరిగా తెలంగాణలో కూడా రైతు భరోసా స్కీమ్ను అమలు చేస్తే బాగుంటుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. పీఎం కిసాన్ స్కీమ్ను చూస్తే ఎకరాలతో పని లేకుండా రైతులకు ఏటా రూపాయలు ఆరు వేలు లభిస్తాయి. ఈ డబ్బులు మూడు విడతల్లో అంటే రూపాయలు రెండు వేల చొప్పున అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతూ వస్తున్నాయి. ఇప్పటి వరకు పదిహేడు విడతల డబ్బులు వచ్చాయి. అలాగే ఏపీ రైతు భరోసా స్కీమ్ చూస్తే ఈ స్కీమ్ కింద జగన్ ప్రభుత్వం ఇదివరకు రైతులకు రూపాయలు పదమూడు వేలు అందిస్తూ వచ్చింది. రైతుకు ఉన్న పొలంతో సంబంధం లేకుండా అర్హత కలిగిన రైతులు అందరికీ డబ్బులు అందిస్తూ వచ్చింది. ఒకే మొత్తంలో రైతులకు ఈ డబ్బులు అందేవి. కాని కాంగ్రెస్ ఎకరాకు పదిహేను రూపాయలు వేలు అందిస్తామని ఎన్నికల హామీ ఇచ్చింది.